బాగుంది. సో, ఒక్కొక్కసారి ఇప్పుడు మనము ఇదంతా మీ బాల్యము. ఆహ్, తర్వాత మీరు అంటే కాలేజీలకెళ్ళినప్పుడు గూడా హ్మ్. అంటే ఇప్పుడు మీరొకసారి ఏదో అటెండెన్స్ రిజిస్టర్ తీసుకురమ్మనంటే దాన్ని ఆ!
అది ఏ అసలు ఏ అదేమిటంటే నా పేరు కొంచెం ముందు నుంచే చెప్పాలి మీకు.
ఆ! ఆ! ఇ ఆ! అదే అదే. నా హ్మ్.
మా అమ్మ సుబ్బయ్య, నాగయ్య, దిబ్బయ్య, ఆదిమ్మ, పెద్దమ్మ, వీరమ్మ ఇట్లా పేర్లు ఉంటాయి.
హ్మ్. అదే అదే.
ఇట్లాంటి పేర్లు నాకు ఇష్టం లేదు.
ఆ!
ఇట్లాంటి పేర్లు లేక ఇష్టం లేకుండా ఒక ఆయన నాకు నిలువుగా అంగేసుకుని గుంటూరు నుంచి ఈ కేథలిక్ ప్రీస్ట్ ఒక ఆయన వస్తూ ఉంటే ఆయన పట్టుకొని, అయ్యా నా కొడుకు పేరు పెట్టంది.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను చేతికిచ్చి, అప్పుడు నేను ఇంకా ఆరేడు ఎనిమిది నెలలు ఉండొచ్చు, పేరు పెట్టమంటే సరేనమ్మా అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అయ్యా ఈ పేరు లోకంలో ఎవరికి ఉండకూడదు, నా కొడుకు మాత్రమే ఆ పేరు ఉండాలి,
<chuckles> అట్లనా? అబ్బా!
ఇంకెవ్వరికి ఉండకూడదు.
ఆ!
మా ఊళ్ళో చిన్నాగయ్య, పెదనాగయ్య, చిన్న నడిపినాగయ్య ఇట్లా చాలామంది ఉంటారు, ఇట్లా ఏ పేరు ఉండకూడదు.
ఆ! అందరూ ఆ! ఆ!
ఆ పేరు గొప్పది కావాలి, గొప్ప పేరు, ఎవరికి లేని పేరు నా కొడుకు పెట్టమంది.
ఆ! హ్మ్.
ఆయన బిత్తరపోయి ఉంటాడు పాపం.
<laughs> ఇలాంటి కోరిక కోరితే. ఆ! ఆ!
నాకు ఈనాకని పెట్టాడు, ఈనక్కని పిలవాలి దానికని, ఈఎన్ఓసిహెచ్.
ఆ! ఆహా! ఆ!
ఈ పేరు నాకు
ఈనాక్. హ్మ్. హ్మ్.
ఎస్ఎస్ఎల్సికి వచ్చిన దాకా నాకు తెలియదు, దాని స్పెల్లింగ్ ఏం తెలియదు.
హ్మ్. ఓహ్! ఓకే. అంతకుముందు మిమ్మల్ని ఏం పిలిచేవారు?
ఏనో కానీ ఆనో కానీ
ఆ! కాదు. పేరు కన్నా ముందు మిమ్మల్ని. పేరు మీ
మన రాముడు కొడుకు అనేవాళ్ళు.
రాములు కొడుకేనా?
ఈ పేరులో ఎట్లా తెలుగులో ఎట్లా రాసుకోవాలో ఇంగ్లీష్లో ఎట్లా రాసుకోవాలో నాకు తెలియదు.
తెలీదు. ఆ!
మా మాస్టర్ కరెక్ట్ పేరు రాసి పెట్టి, దేవదాస్ గారు స్కూల్లో చేర్చినప్పుడు అది బైబిల్లో ఉండే పేరు ఈఎన్ఓసిహెచ్, ఈనక్ అని పలకాలి రాసి పెట్టాడు ఆయన.
హ్మ్. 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 ఓకే.
కానీ ఈనక్ అని పలకాలి, హానోకు అని ఏనో బైబిల్ తెలుగు బైబిల్లో ఈనక్ అనేది హానోకు అని ఉంటుంది, హానోకు
ఆ! ఆలో ఆనో ఓకే. అంటే ఇప్పుడు డేవిడ్ అంటే దావీదు.
దావీదు అన్నట్టు అట్లా.
ఆ! ఓకే.
అందువల్ల ఈ ఈనక్ అనే పదం బైబిల్లో ఉండే నీ నీ పేరు హానోకు రా అనేవాళ్ళు, హానోకు రాసుకునేవాడిని.
ఆ! ఆహా! ఓహ్!
లేదురా నీ పేరు ఇనాకేనా అనేవాళ్ళు, ఇనాకని రాసుకునేవాడు.
ఆ!
ఇట్లా ఎవరు చివరికి ఇంగ్లీష్లో ఎన్ని స్పెల్లింగులు రాశానో తెలియదు.
ఆ!
ఎస్ఎస్ఎల్సిలో ఉన్నప్పుడు మా నేను అప్పటికి కొంచెం ఉత్సాహవంతుడైన విద్యార్థిగా కనిపించడం ప్రారంభించా.
హ్మ్. ఆ! ఆహా!
ప్రైమరీ అటెండెన్స్ రిజిస్టర్ తీసుకురారా ప్రసాద్ గారి అంటే హెడ్ మాస్టర్ దగ్గర నుంచి.
ఆహా!
ఈ అటెండెన్స్ వేసిన తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టాలి.
ఆ!
అటెండెన్స్ వేయడం ఆ గంట మొదట్లో ఉండాలి మనిషి అంతే.
హ్మ్. ఆహా! ఆ!
ఆ తర్వాత వస్తే కూడా ఒప్పుకోవడానికి వీల్లేదు.
ఉన్నా లేకపోయినా పట్టించుకో ఆ!
చాలా స్ట్రిక్ట్గా ఉండేది స్కూల్లో. అది పెద్ద స్కూల్, మంచి స్కూల్, ఇప్పటికీ కూడా గొప్ప స్కూల్ అది.
ఆహా! ఏం స్కూల్ అన్నారది?
U L C M high school, United Lutheran Christian Mission High School, Guntur.
యూఎల్‌సీఎం ఎక్కడ? Guntur.
Guntur వెళ్తే సరే తీసుకొచ్చా, తీసుకొస్తా తీసుకొస్తా నెంబర్ ఎయిట్ అంటే నేను పలుకుతున్నాను కదా, ఎయిట్ తెలుగు ఏం పేరు ఉందని అంటే కొలకలూరు ఉందా, ఇది నా పేరేరా అనుకున్నా.
Okay. ఆ! హ్మ్. ఆ! ఆ!
ఇనాక్ అని ఉంది, ఈఎన్ఓ సిహెచ్ ఉంది.
ఆ!
అప్పటికి ఇనాక్ ఆడెన్ అనే ఒక పొయెట్టు, బ్రిటిష్ పొయెట్ ఒకడు పాఠం మాకుంది.
ఆహా! ఓహ్! అట్లనా?
ఆయన పేరు ఈనక్ ఆడెన్.
ఇంగ్లీష్. ఆహా! నాకు ఆడాను. ఓహ్! ఓకే.
సరే నేను ఈనక్ రా నా పేరు అని అప్పుడు అనుకున్నా.
ఆ!
ఎస్ఎస్ఎల్సిలో నా పేరు ఈనక్ అని అనుకున్నా.
ఆ! ఆహా!
సరే అక్కడి నుంచి నేను ఎస్ఎస్ఎల్సిలో నా పుస్తకాల మీద ఈఎన్ఓసిహెచ్ అని ఇంగ్లీష్లో రాశా.
ఆ! ఆ! ఆహా! ఆ!
తెలుగులో ఎట్లా అప్పటికీ తెలియదు.
తెలియదా? ఆ!
నేను ఇంటర్మీడియట్ అయిపోయింది, ఆనర్స్ అయిపోయింది. ఆనర్స్లో చేరినప్పుడు మా మాస్టర్ ఒక ఆయన, ఆయన పండితుడు, ఆయనకి ఇంగ్లీష్ రాదు.
హ్మ్. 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 హ్మ్.
ఏంద్రా ఇది, ఏందో ఇది, పేరేం పేర్రా ఇది అని అడిగాడు.
హ్మ్.
బాపిరెడ్డి అంటే బాపిరెడ్డి బాగానే పలుస్తున్నాడు.
ఆ! బానే ఉంటది. ఆ!
ఈయన ఈఎన్ఓసిహెచ్ ఎట్ట పలకర్రా అని అంటే నా పేరు సార్ అన్న. ఏం పేరు చెప్పింది ఇది అన్నాడు.
ఆ!
ఈనక్ అన్న.
ఆ!
ఈయన ఈనక్ అని అనాలి, న్యాయంగా అనాల్సిన పేరు.
ఆ! ఆనర్స్. ఆ!
అంటే అంటే ఈయనకేంద్ర అన్నాడు.
<chuckles> ఆ!
అసలు నేనంటేనే అప్పటికి కొంచెము
చాలా మందికి ఆ! ఆ!
వీడు దళితుడు అని కొంచెం దూరంగా ఉంచే పరిస్థితి ఉండేది.
దూరం. ఆహా! ఓకే. ఆ!
ముందు కూర్చోవద్దురా, నాకు కనపడొద్దురా, వెనక్కి పోరా, ముఖం చూపించకరా, ఇట్లాంటివి ఇబ్బందులు పెడుతున్నారు.
ఆ! వెనక ఆహా!
తర్వాత తర్వాత నా పులుల బోను నేను చదివారన్న నవల మీరు, అదే అక్కడున్న కాలంలో నేను రాసింది, అది దీంట్లో ఉంటుంది, చూద్దాం.
ఆ! చదవలేదు సార్. ఓహ్! నేను చదవలేదు ఇంకా. ఆ! ఆ!
అది అయిన తర్వాత ఆయనకి రెండో రోజు క్లాస్కి వచ్చి ఈ నక్కా అని పిలిచాడు ఆయన.
హ్మ్. ఆహా! క నాకా కావాలని ఇంగ ఆ!
నక్కా అని పిలిచాడు కావాలని. పిల్లలందరూ నవ్వారు.
నవ్వారు అంతే కదా! ఆ!
ఎస్ సార్, నేను మామూలుగా అటెండెన్స్ చెప్పా. రెండో రోజు అట్లే పిలిచాడు.
హ్మ్.
సార్ నా పేరు ఈనక్ సార్, ఈ నక్క కాదు అని అన్నా నేను.
ఆ! ఆ! ఆ!
ఈ నక్కలేవై అన్నాడు ఆయన.
ఆ!
ఆయనకి తెలియక పిలిచాడో తెలిసి పిలిచాడో ఏం చేశాడో కానీ మూడు రోజులు ఈనక్క అని పిలిస్తే నాకు బాగా దిగులయ్యింది.
హ్మ్. హ్మ్.
నక్క నక్క అన్నాడు. నక్క అంటే నేను అప్పుడు కథలు విని ఉండటంతో నక్క మోసకారి అనే ఒక ఇది ఉండేది,
నాకు అదే అదే. నాకు జిత్తుల మారి ఆ! జిత్తుల మారి మోస్తారు అని నెగెటివే ఉంటది దానికి. పాజిటివ్ ఉండదు.
నెగిటివే, పాజిటివ్ ఉండదు.
ఆ!
అందుకోసం నేనేం చేశానంటే నా పేరుని
ఆ! ఆ! ఆ!
ఇంగ్లీష్లో స్పెల్లింగ్ మార్చకూడదు, ఆయన ఏ కారణంగా పెట్టాడో ఆ కారణంగా అది ఉండాల్సిందే.
ఆ! ఆ! ఉండాల్సిందే. ఆ!
దాన్ని ఈనక్ బదులు ఇనాక్గా మారుద్దాము అని నిర్ణయించుకున్నా.
హ్మ్. హ్మ్. హుహు.
ఇనా అంటే సూర్యుడు,
ఓకే. ఎందులో స ఈ సంస్కృతంలో ఉందా?
సూర్యుడు ఇనా అంటే డిక్షనరీలో ఇన అంటే సూర్యుడు, కా అంటే శివుడు, ఆ అంటే విష్ణువు.
ఆ! డిక్షనరీలో ఈయన. ఆహా! ఆ! ఆ! ఓకే.
చాలా అర్థాలు ఉన్నాయి వీటికి.
ఆహా!
ఈ ఇన, ఆ ఇనా, క ఇనాక.
ఆ! ఆ!
సునీలు సుశీల్లాగా అకారాంతంగా పలుకుతాం కదా, ఇనాక్ రూపం తయారు చేసేదాన్ని, పేరుకు ఒక రూపం తయారు చేశా.
ఆహా! ఆ! ఓకే. రూపం తయారు చేశారు. ఆ!
తయారు చేసి నా పేరు ఇక్కడి నుంచి ఈయనక్క కాదు ఇనాక్ అని అందామని నేను నిర్ణయించుకుని ఆయనతో నెక్స్ట్ మళ్ళీ క్లాసుకు పోయినప్పుడు మళ్ళీ ఈయనక్కనే పిలిచాడు, ఈయనక్క అనే ఈయనక్క అనే పిలిచాడు.
ఇనాక్. హ్మ్. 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 ఈనక్క. ఆ! హ్మ్.
సరే నేను స్టాఫ్ రూమ్కి వెళ్ళి నా పేరు ఇది సార్, ఇనాక్ అని పిలవండి సార్ అని, నక్క అంటానికి లేదు ఆయనకి, ఇనాక్ అని పిలవండి సార్ అని అన్న.
హ్మ్. హ్మ్. అదే. అదే. ఆ! హ్మ్.
ఇదేంటి భయ్ నీ పేరేంది ఇట్లుంది అని, ఇది ఇట్లాగే సార్ పలకాల్సింది అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇంగ్లీష్ పేరు కాదా అన్నాడు.
హ్మ్.
కాదు కాదు సార్ సంస్కృతం పేరు అన్నా.
<chuckles> ఆ!
ఎట్లా సంస్కృతం పేరు అన్నాడు. ఇనా ఆ కా అండి అన్నా.
హ్మ్.
ఇనాక కావాలి కదా అన్నాడు.
ఆ!
హలంతం కదా సార్ పేర్లు, వివేక్ విశాల్లాగా సార్ అన్న.
హ్మ్. ఆ!
అదే అన్నాడు.
ఆ!
ఓహో సరే ఎప్పుడు రాసే ఈ పేరు ఇట్లంటే డిక్షనరీ చూసి తయారు చేశాను సార్ అన్న.
<chuckles> ఆ!
ఎందుకు అన్నాడు. ఇంగ్లీష్లో అట్లే ఉండాలి సార్, ఈయన కానీ పలకలెట్టడానికి మీకు ఇబ్బంది అవుతుంది, మీకే కదా చాలామందికి ఇబ్బంది అవుతుంది, నాకు కూడాను బాగుండడం లేదు, అందుకని నేను ఇనాకనే ఇంకా ఈ ఇంగ్లీష్ పేరుకి తెలుగు రాత ఇట్లా పెట్టుకున్నాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ పేరు నువ్వే పెట్టుకుంటావా అన్నాడు.
ఆ!
పెట్టుకుంటాను సార్ అన్నాను. నేను ఒక రకంగా పొగరబోతుకోడు.
పో ఆ!
సరే అన్నాడు. ఇక అక్కడి నుంచి వచ్చి నెంబర్ టూ అనే పిలవడం మొదలుపెట్టాడు.
పేరు పెట్టలేదు.
పేరు పిలవడు, బాబిరెడ్డి ఇనాకని పిలవటంలా, ఇనాకనే చెప్పేది.
ఆ!
సరే ఏమైతే నన్ను పేరు పిలవట్లేదు కదా సంతోషం అంతే చాలు.
పేరు. ఆ! సంతోషం. ఆ!
Please like, share, subscribe and follow PILUPU T V.